ఎన్నో సంవత్సరాల కల కులదేవత శ్రీ అంకమ్మ దేవస్థానం నిర్మించుకోబోతున్నాం. వడ్డెరలు సంతోషం వ్యక్తం. నెల్లూరు రూరల్ గ్రామీణ మండలంలోని కొమరపూడి గ్రామంలో శనివారం రోజున వడ్డెర కమ్యూనిటీ శ్రీ అంకమ్మ దేవస్థానం సభ్యులు గ్రామ పెద్దల సమక్షంలో అంకమ్మ దేవస్థానం నిర్మాణానికి శంకుస్థాపన భక్తి శ్రద్ధలతో భూమి పూజ నిర్వహించారు. మొదటగా గణపతి పూజతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దొడ్ల సుబ్రహ్మణ్యం, చంద్రగిరి చిన్నయ్య, బండారు వెంకటరమణయ్య, పసుపులేటి పెంచలయ్య, తురక పెంచలయ్య, బండారు అంకయ్య, చంద్రగిరి వెంకటేశ్వర్లు, బండారు తిరుమల శ్రీ అంకమ్మ తల్లి దేవస్థానం సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
రీంకారాసన గర్భితానలశిఖాం సౌక్లీం కళాబిభ్రతీం సౌవర్ణాంభరధారిణీం వరసుధాం ధౌతాం త్రినోత్రోజ్వలాం. కొమరపూడి గ్రామంలో నూతనంగా ఈరోజు అనగా 15/11/2025 శనివారం రోజున ఉదయం 5:49 శ్రీ అంకమ్మ దేవాలయం నూతనంగా నిర్మించినటువంటి దేవాలయమునకు భూపూజ మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా గ్రామస్తుల చేత అత్యంత వైభవంగా కూడా ఇక్కడ జరగబడ్డాయి. గ్రామస్తులందరూ కూడా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రాతకాలమునే లేచి స్నానములు ఆచరించి ఈ అంకమ్మ దేవాలయ ప్రాంగణముకు వచ్చేసి వాళ్ళ యొక్క స్వహస్తముల చేత నవరత్నములు పంచలోహములన్నీ కూడా ఆ గృహత్రంలో వేసి అంకమ్మ తల్లి యొక్క అనుగ్రహానికి సంపూర్ణమైనటువంటి పాత్రులయ్యారు ఈ కొమరపూడి గ్రామస్తులు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ దేవాలయం ప్రాంగణం అంతా కూడా వాస్తుపరంగా చూసినా సరే, దిక్సూచి చూసినా సరే, అదేవిధంగా ఇంకొక విధంగా వాస్తుదోష, దిగ్దోష, స్థూల దోష ప్రకారం చూసినా సరే అంతా కూడా అనుకూలమైనటువంటి ప్రదేశంలో ఈ దేవాలయం నిర్మించబోతున్నారు. ఈ గ్రామస్తులందరూ కూడా ఈ దేవాలయాన్ని మేము తప్పకుండా ఐక్యమత్యంగా ఉండి ఈ దేవాలయం అతి త్వరగా పూర్తి చేస్తామని చెప్పేసి వాళ్ళు గట్టి సంకల్పంతో నిర్ణయించుకున్నారు. కాబట్టి అంకమ్మ తల్లి అనుగ్రహము ఈ కొమరపూడి గ్రామస్తులందరికీ కూడా సంపూర్ణంగా ఉండాలని చెప్పేసి సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనంతో కోరుకుంటున్నాము.
మాది కొమరపూడి, నా పేరు మోహన్ రావు. మా కులదేవత అయిన అంకమ్మ తల్లిని ఈ గ్రామంలో మేము బీసీలకు సంబంధించిన వాళ్ళము. మేము ఇక్కడ అంకమ్మ తల్లిని నిర్మించుకునేదానికి ప్రయత్నాలు చేసాము, భూమి పూజ చేసాము, ఇవాళ శంకుస్థాపన కూడా చేసాము. అందరూ గ్రామ పెద్దలు కానీ, సర్పంచులు కానీ, ఇక్కడుండే రాజకీయవేత్తలు కానీ, చుట్టుపక్కల గ్రామాల వారు కానీ దీన్ని సహకరించి ఏదో కొంత సహాయార్థం కూడా చేయాలని కోరుతూ.
రూరల్ మండలం కొమరపూడి గ్రామంలో నూతనంగా శంకుస్థాపన చేసినటువంటి శ్రీ అంకమ్మ తల్లి నూతన శంకుస్థాపన కార్యక్రమం జరిగినది. ఈరోజు భూమి పూజ కార్యక్రమం అతి వైభవంగా జరిగినది.
పేరు అఖిల. అంకమ్మ తల్లికి గుడి కట్టి సాయం చేయండి, మీరు ఏదన్నా ఉంటే సాయం చేయండి. నా కొమరపూడి గ్రామంలో.